సుశీల ఫ్యాన్స్ సూపర్ మనోజ్ చెంప పగలగొట్టి మీనాకి క్షమాపణ చెప్పిన ప్రభావతి. మీనా అయితే బాలుతో చెప్తూ ఉంటుంది, మనం ఈ సమస్య ఇలాగే వదిలేస్తే ఎలా కుదురుతుందండి? ఎలాగైనా మామయ్య అత్తయ్య మాట్లాడుకునేలా చెయ్యాలి. వాళ్ళిద్దరూ అలా ఎడమొహం పెడమొహంగా ఉంటే ఇల్లంతా బోసిపోయినట్టుంది. నేను చూడలేకపోతున్నాను. అది నా నగల కారణంగా మన గురించే ఆ గొడవ వచ్చిందన్న ప్రస్తావన వస్తుంటేనే నాకు చాలా బాధ కలుగుతుంది. మీరే ఏదోటి చెయ్యాలి. ఇప్పుడు ఈ సమస్య సద్దుమణగాలి అంటే ఖచ్చితంగా అమ్మమ్మ గారు ఇక్కడికి వచ్చి తీరవలసిందే. మీరు వెంటనే అమ్మమ్మకి ఫోన్ చెయ్యండి అంటూ బాలుతో చెప్పడంతో బాలు అయితే సుశీలమ్మకైతే ఫోన్ చేస్తాడు. శీలా డార్లింగ్, ఏం చేస్తున్నావు అనంగానే, ఏంట్రా ఈరోజు ఇంత పొద్దు పొద్దున్నే ఫోన్ చేశావు అంటూ అడుగుతూ ఉంటుంది సుశీలమ్మ. ఏమీ లేదు శీలా డార్లింగ్, నీతో పనుంది, నువ్వు ఇక్కడికి రావాలి అంటూ బాలు అనంగానే, ఏమైందిరా, ఏం జరిగింది, నేను అక్కడికి రావాలి అన్నావంటే ఏదో జరగరాందే జరుగుంటుంది, ఏం జరిగిందో చెప్పరా అంటూ సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏం జరగలేదు, నిన్ను చూడాలనిపిస్తుంది అందుకనే రమ్మంటున్నాను అంటూ బాలు అయితే అనంగానే, నన్ను చూడాలనిపిస్తుందా, నిజమేనా, లేకపోతే ఏదైనా జరిగిందా, సరేలేరా రమ్మంటున్నావు కదా వస్తాను అంటూ సుశీలమ్మ అయితే ఇక మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. ఇక బాలు చెప్పిన విధంగానే సుశీలమ్మ అయితే వస్తుంది. ఇక సుశీలమ్మని తీసుకురావడానికి బాలు అయితే వస్తాడు. ఏమైందిరా, నిజం చెప్పు, నువ్వు ఉన్నట్టుండి ఫోన్ చేసావంటే నాకెందుకో భయమేస్తుంది, ఏం జరిగిందో చెప్పరా అంటూ అడిగేసరికి అప్పుడే బాలు అయితే చెప్తూ ఉంటాడు. జరిగింది మొత్తం చెప్పంగానే అప్పుడే ఇక సుశీలమ్మ అయితే, అసలు మీ అమ్మకి బుద్ధి లేదురా, తప్పు చేసిన వాణ్ణి దండించడం మానేసి వాడికి బుద్ధి చెప్పవలసింది మానేసి తప్పు అంతా మీ మీదేస్తుందా, అసలు అదేం మనిషిరా, ఇప్పటి వరకు దాని పెళ్ళైన దగ్గర నుంచి ఏదోటి తప్పు చేస్తూనే ఉంది, పోనీలే నెమ్మది నెమ్మదిగా ఆ తప్పు సరిచేసుకుంటుంది అనుకుంటే రోజు రోజుకి దాని తప్పులు ఎక్కువైపోతున్నాయి తప్ప అది మాత్రం ఎప్పటికీ కూడా దాని తప్పు సరిచేసుకునేట్టే కనపడడం లేదు అంటూ ఇక సుశీలమ్మ అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే ప్రభావతిని అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటే ఇదంతా, వాడి కోసం నువ్వు నిందలు వేసుకుని అందరి చేత మాటలు పడడం ఏంటి, ఎందుకు ఇలా చేశావు అంటూ అడుగుతూ ఉండంగా, తప్పనిసరి పరిస్థితిలో అలా చేశానత్తయ్య, ఏదో కడుపు తీపితో ఇలా చేశానంతే అంటూ అనంగానే అప్పుడే ఇక సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. మరి ఈ సమస్యకి ఏంటి మార్గం అనుకుంటున్నారు అనంగానే, ఏముందమ్మా, అది మీనాకి క్షమాపణ చెప్పవలసింది. మీనా పుట్టింటి వాళ్ళని ఎంతగానో నిందించింది. అలాంటిది ఇప్పుడు క్షమాపణ చెప్పకుండా నేను ఎలా క్షమిస్తాను దాన్ని? అది క్షమాపణ చెప్పిన రోజునే మా ఇద్దరి మధ్య మాటలుంటాయి అనంగానే, నేనైతే క్షమాపణ చెప్పలేను, నేనెందుకు దానికి క్షమాపణ చెప్పాలి అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అయ్యో మావయ్య, మీరు క్షమాపణ గురించి మాట్లాడొద్దు. మీ ఇద్దరూ కలిసి ఆనందంగా ఉండడమే మాకు కావాలి. మీ ఇద్దరూ ఎప్పుడూ శివపార్వతుల్లా కలిసి ఉంటేనే ఈ ఇల్లు కూడా సంతోషంగా ఉంటుంది. నాకు క్షమాపణ చెప్పడం కోసం మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తే నేను సహించలేను మావయ్య అంటూ అనంగానే, ఇలా అనడం నీ మంచితనమమ్మా, కానీ అది తప్పు చేసి కూడా అది క్షమాపణ చెప్పకుండా మొండిగా ప్రవర్తిస్తుంది చూడు, అది దాని మూర్ఖత్వం, అది క్షమాపణ చెప్పవలసిందే అంటూ అనంగానే, సరేలేరా, ఈ సమస్యకి పరిష్కారం నేను ఆలోచిస్తాను, మీరేమీ ఇప్పుడు వంతులాడుకోవద్దు అంటూ సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏం ఆలోచించినా సరే నేనైతే క్షమాపణ అయితే చెప్పనత్తయ్య, ఆయన నాతో మాట్లాడినా సరే లేకపోయినా సరే అంటూ ప్రభావతి కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక సుశీలమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటిది అసలు వీళ్ళు ఆనందంగా ఉంటారు అనుకుంటే ఇలా సమస్యలతో బాధపడుతున్నారని బాధపడుతూ ఉండంగా, ఏంటమ్మమ్మా మీరు వస్తే ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారని నేననుకుంటే మీరు ఇలా కన్నీళ్లు పెట్టుకు బాధపడుతున్నారేంటి? మీరు బాధపడతారనేనా ఇక్కడికి రమ్మన్నది అంటూ మీనా అనంగానే, లేదు మీనా, నువ్వు ఇంటి కోడలుగా దొరకడం ఈ ఇంట్లో వాళ్ళ అదృష్టం. కానీ అది అర్థం చేసుకోకుండా నీ తప్పు లేకపోయినా నిన్ను నిందిస్తున్నారు చూడు, నాకు బాధ కలుగుతుంది అంటూ అనంగానే, ఏంటి బామ్మ నువ్వు బాధపడుతున్నావు, నువ్వు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే నేను ఎలా సహిస్తాను అనుకున్నావు? నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి. నువ్వైతే ఏదో రకంగా సర్ది చెప్పి వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తావని నిన్ను రమ్మన్నాను తప్ప నువ్వు ఇలా బాధపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు అంటే నిన్ను ఎలా రమ్మంటాను అనుకున్నావు? నువ్వు ఇలా బాధపడడానికి వీల్లేదు. నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే నేను సహించలేను. ఏదో రకంగా వాళ్ళని కలుపు అంటూ బాలు అనంగానే, నువ్వు బాధపడకరా, అంతా నేను చూసుకుంటాను అంటూ సుశీల అయితే కిందకి వెళ్తూ ఉండంగా అప్పుడే మనోజ్ అయితే తను తీసుకువచ్చిన డబ్బులైతే రోహిణి చేతిలో పెడుతూ ఉంటాడు.
ఈ డబ్బులు ఎక్కడే అంటూ రోహిణి అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణితో చెప్తూ ఉంటాడు. ఇంతలో అప్పుడే సుశీల అయితే అనుకుంటూ ఉంటుంది, ఈడి డబ్బులు తెచ్చాడు అంటే ఖచ్చితంగా ఏదో తప్పుడు పని చేసే ఉంటాడు. వీడు నిజ స్వరూపం ప్రభావతికి తెలిసేలా చేస్తే ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అంటూ సుశీలమ్మ అయితే ప్రభావతిని తీసుకుని వస్తుంది. ఏంటత్తయ్య అంటూ అనంగానే ఒక్క నిమిషం సైలెంట్గా ఉండు, నీకే అర్థమవుతుంది అంటూ సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అయితే ఆ డబ్బులైతే రోహిణికిచ్చి, రోహిణి మిగతా డబ్బులు కూడా తీసుకువచ్చేసాను అంటూ అనంగానే, ఏంటి మనోజ్ నువ్వు చెప్పేది? ఆ 40 లక్షల్లో మిగతా డబ్బులు కూడా ఎందుకు తీసుకురావడం? ఇవి మన అవసరానికి ఉంటాయి కదా. ఏదో ఆ 2 లక్షలు ఇచ్చి మా నాన్న ఇచ్చాడని కవర్ చేశాను. నువ్వు షాప్ పెట్టుకోవడానికి మా నాన్న ఇచ్చాడని చెప్పాను. కానీ ఇవన్నీ కూడా మామయ్య గారు పెన్షన్ డబ్బులని తెలిస్తే మనల్ని క్షమిస్తారా చెప్పు? నువ్వు ఈ డబ్బులు ఎందుకు తీసుకొచ్చావంటూ రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది. ఏముంది, మనకి ఏయోటి అవసరాలు ఉంటాయి కదా, బ్యాంకులో ఉన్న దగ్గర నుంచి ఆ అకౌంట్ బుక్ చూసినా ఎవరొకరికి అనుమానం వస్తుంది, ఖచ్చితంగా నిలదీస్తారు. అదే ఈ డబ్బులు మన బీరువాలో భద్రంగా దాచుకుంటే మన బీరువా ఎలాగో ఎవరూ ముట్టుకోరు కదా. మనం ఖచ్చితంగా ఈ డబ్బులతో ఇంకా వ్యాపారం పెంచుకుని బాగా సంపాదించుకోవాలి. అప్పుడు ఇక ఈ ఇంట్లో ఉండే అవసరం ఉండదు, వీళ్ళతో మాటలు పడే పని ఉండదు. ఎలాగో నాన్న పెన్షన్ డబ్బులు 40 లక్షలు వచ్చిన విషయం కూడా ఎవరికీ తెలియదు కదా. మన స్వార్థం మనం చూసుకోవచ్చు. మనంతట మనం సంపాదించుకుని బయటికి వెళ్ళిపోతే ఇంట్లో వాళ్ళు ఎలాగో ఏడుస్తారు అంటూ మనోజ్ అనంగానే, మరి మనం వెళ్ళేటప్పుడు అత్తయ్యని కూడా తీసుకువెళ్దామా అంటూ అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏంటి మమ్మని తీసుకువెళ్ళిన కానించి ప్రతి విషయంలో సతాయిస్తూనే ఉంటుంది. అయినా లేనిపోని ఖర్చు మనకెందుకు, ఆ బాలు మీనా ఉన్నారుగా, వాళ్ళే చూసుకుంటారులే. మనం సంపాదించుకున్న తర్వాత మనం వెళ్ళిపోవడమే అంటూ మనోజ్ అయితే చెప్పంగానే ఆ మాటకి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూసావా, ఎవడి కోసమైతే నువ్వు దొంగతనం చేసి నిందలు పడుతున్నావో వాడే నువ్వు అవసరం లేదు అంటున్నాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అంటూ సుశీలమ్మ అనంగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే కోపంగా మనోజ్ చెంప అయితే పగలగొడుతుంది. నీ గురించి నేను నిందలు పడుతూ నా భర్తకి దూరం అవుతే నువ్వు మాత్రం ఇంత స్వార్థంగా ఆలోచిస్తావా? నేను తప్పు చేశాను. నా భర్త నాతో మాట్లాడాలి అంటే మీనాకి క్షమాపణ చెప్పాలి కదా, ఖచ్చితంగా నేను మీనాకి క్షమాపణ చెప్తాను అంటూ ప్రభావతి అయితే మీనాకి క్షమాపణ అయితే చెప్తుంది. అమ్మ మీనా, నన్ను క్షమించు.
ఇన్ని రోజులు మనోజ్ని నెత్తి మీద పెట్టుకుని వాడే సర్వస్వంగా బతికాను. మిగతా వాళ్ళని ద్వేషిస్తూ వచ్చాను. ముఖ్యంగా నిన్ను, నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను. కానీ నువ్వు నా విషయంలో ప్రతిదానికి మంచిగానే ఆలోచిస్తూ ఉంటావు.
జై శ్రీరామ్.
నన్ను క్షమించమ్మా, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అంటూ ప్రభావతి అయితే మీనాకి క్షమాపణ చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.